హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలని పరిశీలిద్దాం. ముందుగా ఇక్కడ మనం ఈనాడు, సాక్షి మరియు ఆంధ్రజ్యోతి పత్రికల్లో ప్రధాన అంశాలని పరిశీలిద్దాం. ముందుగా ఈనాడు. ఈనాడులో శుభప్రదం జయప్రదం, భారత ఆస్ట్రోనాట్కి అభినందనలు వెల్లువ, క్షేమంగా భూమికి వచ్చిన శుభాంశు, మరో ముగ్గురు వ్యోమ వ్యోమగాములు కూడా. సాఫీగా సాగర్ జలాల్లో దిగిన డ్రాగన్ వ్యోమనౌక, యాక్సియం ఫోర్ రోదసికి దిగ్విజయం. ఇక్కడ ఈ వార్తని ఈనాడులో ప్రధానాంశంగా పేర్కొన్నారు. డ్రాగన్ గ్రేస్ స్పేస్ క్రాఫ్ట్ నుంచి బయటకు వస్తూ అభినా అభివాదం చేస్తున్న శుభాంశు శుక్లా. మనకు వస్తుంది మైక్రోసాఫ్ట్. అమరావతి క్వాంటమ్ వ్యాలీలో పరిశోధన కేంద్రం, ఐబీఎంకు భిన్నమైన సాంకేతికతతో క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటు, నాలుగు వేల చదరపు అడుగుల ప్రత్యేక భవనం అనే వార్తని హైలైట్గా చేశారు. మరియు కరువు సీమను ఆదుకోవడానికే బనకచర్ల, గోదావరిలో తొంభై నుంచి పన్నెండు నూట తొంభై నుంచి నూట ఇరవై రోజులు మిగులు జలాలు చివరి రాష్ట్రంగా ఏపీకి వాటిని వాడుకునే హక్కు హోంమంత్రి అమిత్ షాకు వివరించిన సీఎం చంద్రబాబు. మరియు విశాఖ విజయవాడలో మెట్రో రైలు రైలుపై ఢిల్లీ మెట్రో ఎండీతో భేటీ. ఇక్కడ మనం చూడొచ్చు, ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చర్చిస్తున్న సీఎం చంద్రబాబు. మిథున్ రెడ్డికి బెయిల్ నిరాకరణ, వైకాపా ఎంపీ ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత, మహిళా ఎమ్మెల్యేపై ఎంత మాటలు. ఈ వార్తని ఈనాడు హైలైట్ చేసింది. మద్యం కుంభకోణంలో ఆయన పాత్ర స్పష్టమవుతోంది, వెలికి తీసేందుకే కస్టోడియల్ విచారణ అవసరం, నేర తీవ్రత దృష్ట్యా బెయిల్ ఇవ్వలేం తేల్చి చెప్పిన హైకోర్టు. మహిళా ఎమ్మెల్యేపై ఏంటా మాటలు, ఇలాంటి వాటిని ఉపేక్షించాం, వైకాపా నేత ప్రసన్న కుమార్ రెడ్డిపై మండిపడ్డ హైకోర్టు. ముందస్తు బెయిల్పై విచారణ నేటికి వాయిదా. నేటి నుంచి మూడు రోజుల పాటు రాష్ట్రంలో మోస్తరు వర్షాలు.
ఇవి ఈనాడులో ప్రధానంగా ముఖ్యాంశాలు. తర్వాత సాక్షి బనకచర్ల అసాధ్యం అనే వార్తని ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. కేంద్ర జలశక్తి శాఖకు తేల్చి చెప్పిన పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పోలవరంలో నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు మీటర్ల ఎత్తుతో నీటిని నిల్వ చేస్తేనే బనకచర్లకు గోదావరి, కానీ నలభై ఒకటి పాయింట్ పదహైదు మీటర్ల ఎత్తు వరకే నీటిని నిల్వ చేసేలా పోలవరం పూర్తికి కేంద్ర కేబినెట్ ఆమోదం. శుభాగమనం వార్తను కూడా ఇక్కడ చూడొచ్చు. క్యాప్సూల్స్ నుంచి బయటకు వస్తూ అభివాదం చేస్తున్న శుభాంశు శుక్లా. సెంటు భూమి కూడా ఇవ్వం, ఏటా రెండు పంటలు పండే భూములు ఎలా ఇవ్వాలి? పచ్చటి సారవంతమైన భూములు ఇస్తే మా గతి ఏంటి? ఇచ్చే ప్రసక్తి లేదని చెప్తుంటే కూటమి ప్రభుత్వం బలవంతం చేస్తుంది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్తో మొరపెట్టున్న కరేడు రైతులు. ఇక్కడ వైఎస్ జగన్కు వినతి పత్రం ఇస్తున్న దృశ్యాన్ని మనం చూడొచ్చు. అమిత్ షాతో సీఎం చంద్రబాబు సమావేశం. పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టు అంశాన్ని షా దృష్టికి తీసుకెళ్లిన చంద్రబాబు. నెక్స్ట్ పవన్ కళ్యాణ్కు అంతా తెలుసు, ఆయన వెంటనే స్పందించి ఉంటే డ్రైవర్ హత్య జరిగేది కాదు. చంద్రబాబుతో మాట్లాడి సెటిల్ చేస్తానన్నారు, కానీ పట్టించుకోలేదు. చెన్నై పోలీసుల విచారణలో సంచలన విషయాలు వెల్లడించిన కోట వినూత దంపతులు. పవన్ కళ్యాణ్తో వినూత దంపతులు. కూటమి సర్కారు అప్పులు లక్షా ఎనభై ఆరు వేల నూట పన్నెండు కోట్లు. ఏడాదిలోనే రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన చంద్రబాబు సర్కారు. ఈ వార్తని సాక్షి హైలైట్ చేసింది. మూడు ముళ్ళకెందుకులే తొందర, యువత పెళ్లిపై మారుతున్న దృక్కోణం. చదువు, కెరీర్, ఆర్థిక స్థిరత్వానికి తొలి ప్రాధాన్యత. ఆ లక్ష్యాలను సాధించాకే పెళ్లి ఆలోచన. కొన్ని సామాజిక వర్గాల్లో అమ్మాయిల కరువు. సామాజిక అంతరాలు, కెరీర్ ప్రాధాన్యతలే కారణం. బెటర్ ఆఫ్ ఏఐ సర్వేలో వెల్లడి. అరవై ఎనిమిది పర్సెంట్ ఉద్యోగం లేకుండా పెళ్లి వద్దంటున్న యువతి, డెబ్బై పర్సెంట్ పెళ్లి ఖర్చును తామే భరించాలనుకుంటున్న యువకులు, అరవై పర్సెంట్ సమానంగా చదువుకున్న అబ్బాయిలతో పెళ్లి అంటున్న అమ్మాయిలు. ఈ వార్తని సాక్షి ఇలా చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్య. ప్రియుడితో కలిసి గండికోటకు వెళ్లిన బాలిక తిరుగు ప్రయాణంలో ప్రియుడు ఒక్కడే రాక మృతదేహాన్ని గండికోటలో గుర్తించిన బాలిక కుటుంబ సభ్యులు. హత్య పరువు హత్య అనే కోణంలో పోలీసుల దర్యాప్తు. ఇవన్నీ సాక్షిలోని ప్రధాన అంశాలు. ఆ తర్వాత ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతిలో సురక్షితంగా భూమికి శుక్ల అనే వార్తను మనం ఇక్కడ చూడొచ్చు. డ్రాగన్ క్యాప్సూల్ నుంచి బయటకు వస్తున్న శుభాంశు. యాక్సియం ఫోర్ మిషన్ విజయవంతం. మరో ఏడు రోజులు వారంతా పునరావాస కేంద్రంలోనే. ఆనందంతో కంటి కంటితడి పెట్టిన శుభాంశు తల్లిదండ్రులు హృదయపూర్వక స్వాగతం పలికిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఉద్యోగాల కల్పనలో విశాఖ టాప్, మూడో స్థానంలో విజయవాడ బెజవాడ. మిగులు జలాలపై హక్కు మాకే, అమిత్ షాకు చంద్రబాబు స్పష్టీకరణ. అన్ని రాష్ట్రాల అవసరాలు తీరాక కూడా గోదావరిలో తొంభై నుంచి నూట ఇరవై రోజులు మిగులు. రెండు వందల టీఎంసీల వరద జలాల తరలింపునకు రూపకల్పన. అశోక్ గజపతిరాజు గవర్నర్ పదవిపై ప్రధానికి షాకు కృతజ్ఞతలు. ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను సత్కరిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇక్కడ మిథున్ రెడ్డిని కస్టడీలోనే విచారించాలి అనే వార్తను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇస్లామిక్ విద్యా బోధన తప్పేమీ కాదు. వేదాలు, ఉపనిషత్తుల బోధనకు అభ్యంతరం అవసరం లేదు. రాజకీయ పార్టీల విద్యా విద్యాసంస్థలను ఏర్పాటు చేస్తే స్వాగతిస్తాం. మైనార్టీలకు రాజ్యాంగ రక్షణలు, మత చిచ్చు, కుల చిచ్చు రెండు ప్రమాదకరమైనవే సుప్రీంకోర్టు. ఎంఐఎం గుర్తింపును రద్దు చేయాలన్న పిటిషన్ కొట్టివేత. ఫోన్ ట్యాపింగ్లో లిక్కర్ స్కామ్ తీగ, వేల కోట్ల కుంభకోణంలో మరో మలుపు. రెండు కేసుల్లోనూ నిందితులకు దుబాయ్ సంబంధం. ఒక్క ఓటరుకు అన్యాయం జరగద్దు. ఆ ఐదేళ్లు బాదుడే అనే వార్తను కూడా మనం చూడొచ్చు. లెక్చరర్లు విద్యార్థినిపై ఇద్దరు లెక్చరర్ల అత్యాచారం.
ఆ వీడియోలతో బెదిరించి ఆమెపై వారి స్నేహితుడు అఘాయిత్యం. కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో ఘోరం. ప్రొఫెసర్ వేధింపులతో ఆత్మాహుతికి యత్నించిన యువతి మృతి. ఒడిశాలోని బాలాసోర్లో ఘటన. ఈ వార్తని ఇవండి ఆంధ్రజ్యోతిలోని ప్రధాన అంశాలు. Okay, thank you thank you friends, thank you.